Jagtial మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒమేగా సుశ్రుత హాస్పిటల్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆపి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఉచిత మెగా క్యాన్సర్ పరీక్ష శిబిరాన్ని ప్రారంభించి క్యాన్సర్ స్వస్తి నారీ స్వశక్తి పరివార్ కార్యక్రమం పరీక్షల సరళిని పరిశీలించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం, ముందస్తు పరీక్ష చేసుకోవడం ఉత్తమమని అన్నారు. ప్రజలు రోజువారీ జీవన విధానం, వ్యాయామం, వాకింగ్ ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించడం ద్వారా క్యాన్సర్ రాకుండా ఉంటుందని అన్నారు. స్వస్థ నారీ స్వశక్తి పరివార కార్యక్రమాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. జిల్లా కేంద్రంలో క్రిటికల్ కేర్ యూనిట్ త్వరలో ప్రారంభం కానుందని ఆయన పేర్కొన్నారు. రెండు వందల కోట్ల రూపాయలతో రెండు వందల పడకల ఆసుపత్రికి త్వరలో భూమి పూజ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా వైద్యాధికారి Pramod, deputy D M and H O Srinivas, Sushruta Omega hospital oncology surgeon doctor Ranadeep Reddy, doctor Deepti, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సభ్యులు Manchala Krishna, Sircilla Srinivas, T V Suryam, Rotary Club సభ్యులు కొత్త ప్రతాప్ రాజు, ఆసుపత్రి R M O doctor Geethika, incharge superintendent doctor Suman, doctor Archana మరియు మాజీ కౌన్సిలర్లు కూసరి అనిల్, ముసుకు నారాయణ రెడ్డి, తుమాల రాజ్ కుమార్ తో పాటు ఎల్జీ రమేష్, వంశీబాబు, ప్రవీణ్, శేఖర్, రెహమాన్, వైద్య సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది పుట్టినప్పుడు పిల్లగాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ ద్వారా. దయచేసి ఇది గమనించండి. మీకు విషయం చెప్తాను, ఈ ఉద్దేశం కొద్దీ గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కార్యదర్శి మంత్రి. ఒకసారి అందరూ సైలెంట్ గా ఉంటే మనం చేస్తున్న
నారి సశక్త పరివార అభియాన్ కింద సంయుక్తంగా చేద్దామని వారు అనగానే మరి స్పందించి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి రావడం జరిగింది. On behalf of Red Cross, I welcome B S Latha madam, because since last three years during all our she has encouraged us, she has supported us and she has been supporting. Short నోటీస్లోనే మరి కార్యక్రమానికి రావాలని రిక్వెస్ట్ చేయగానే మేడం
పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని కలవరపరుస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాధి అదొక మహమ్మారి. ఆ మహమ్మారిని పారదోలన్న లక్ష్యంతో ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్న తరుణంలో అందుకు తమ వంతుగా బాధ్యత నిర్వర్తించడానికి గాను Indian Red Cross Society, Rotary Club, happy స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో ప్రతి మహిళకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలన్నదే ఇక్కడి ఈ వేదిక లక్ష్యం, అందరి లక్ష్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశయం. ఈ నేపథ్యంలో Jagtial శాసనసభ్యులు, అదేవిధంగా రోటరీ క్లబ్ పూర్వాధ్యక్షులు, ఆపీ పూర్వాధ్యక్షులతో పాటుగా పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ
గారు చెప్పినట్టు రోటరీ రెడ్ క్రాస్ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు గత నాలుగు దశాబ్దాలుగా Jagtial డివిజన్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న భాగంగా ఈరోజు మరి జిల్లా వైద్యాధికారితో మాట్లాడి ఈ cancer detection camp Jagtial government హాస్పిటల్లో నిర్వహించడానికి గౌరవ శాసనసభ్యులు సూచించడం, మరి దానికి అనుగుణంగా ఒమేగా హాస్పిటల్ వారు వెంటనే స్పందించి మా రిక్వెస్ట్ పై మరి వెంటనే వారి టీం ఒక మొబైల్ వెహికల్ వచ్చిందంటే ఆ మొబైల్ వెహికల్లో ఉచితంగా mammography test, Pap smear, x-ray అన్ని టెస్టులన్నీ అర్హులైన పేషెంట్లందరికీ సాయంత్రం వరకు ఉండి ప్రత్యేక పరీక్షలు చేస్తారు. పేషెంట్లందరూ సాయంత్రం వరకు మీకు అందరికి ప్రతి ఒక్క పేషెంట్కు మీకు సర్వీసెస్ ఇవ్వబడతాయి. దాని గురించి ఏం లేదు, ఏం మరి టెన్షన్ పడాల్సిన పని లేదు. చాలామంది పేషెంట్లు వచ్చిండ్రు. మరి ఇక క్యాన్సర్ గురించి ఇప్పుడే మనం అనుకున్నట్టు అది చాలా వైద్యపరంగా ఎంతో అడ్వాన్స్ సైన్స్ డెవలప్ అయింది కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి ఆందోళన అనేది లేదు. వ్యాధి వచ్చాక దాని చికిత్స కోసం మనం సఫర్ అయ్యే బదులు నివారణకే మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది సమాజంలో.
స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ మీద అవగాహన కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. అందరూ మీకు తెలిసి ఉంటుంది, వార్తలలో కూడా చూస్తున్నారు, క్యాన్సర్ ఇన్సిడెంట్ చాలా పెరిగింది, చిన్న వయసులోనే క్యాన్సర్ వస్తుంది. దాని గురించి అవగాహన కల్పించాలి, దాన్ని రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే ముఖ్య ఉద్దేశం కొద్దీ ఇక్కడికి నిర్వహించడం జరిగింది. అవగాహన కల్పించడంతో పాటు దానికి స్క్రీనింగ్ చేయడం, దానికి సంబంధించిన టెస్టులు చేయడం, తర్వాత డయాగ్నోసిస్ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి అవి ఇంప్లిమెంట్ చేయడం, అవసరమైతే పెద్ద సెంటర్లకు రెఫర్ చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక పిల్ల ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి కామ్గా ఉండండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథులందరూ చెప్పే సందేశాన్ని శ్రద్ధగా వినండి. స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు, వాళ్ళు అక్కడ ఒమేగా నుంచి మరి సుశ్రుత నుంచి వచ్చారు. వాళ్ళని చూపించుకోండి మీ లక్షణాలు. ఇక్కడ ముఖ్యంగా వ్యాన్ కూడా వచ్చిందట, మొబైల్ వ్యాన్, అక్కడ కూడా టెస్ట్లు చేస్తారు. అదేవిధంగా మా దగ్గర కూడా ఉన్నాయి సార్, ఇక్కడ టీ హబ్లో మ్యామోగ్రామ్ ఉంది, ప్యాప్స్మియర్ ఉంది, ఇక్కడ కూడా టెస్ట్ చేస్తారు. అవసరమైతే బయాప్సీ తీసి కూడా పంపిస్తారు. మీరు గమనించండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మరీ మరీ చెప్తున్నాను.
ఎస్పెషల్లీ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని ఎందుకంటే బేసిక్గా మనము క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకు ట్రీట్మెంట్ అండ్ సర్వైవల్ ఛాన్సెస్ అనేది చాలా ఆ, మెరుగుగా ఉంటాయి. అంటే మనము చాలా వరకు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెరిఫెరీ రీజన్స్లో నెగ్లెక్టెడ్ రీజన్స్ వల్ల, because వాళ్ళకి ఏదైనా రొమ్ములో గడ్డ అయినా దాన్ని నెగ్లెక్ట్ చేసి చేసి ఒక six months to one year అలా ప్రోగ్రెస్ అయ్యి దాని అది అడిషనల్ వేరే ఊపిరితిత్తులకు లివర్కు స్ప్రెడ్ అయిన కేసులు చాలా చూస్తున్నాం. అంటే because దాని అవేర్నెస్ లేదు. అంటే మనకు రొమ్ములో గడ్డ ఉంటే మనం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలి, ఏదైనా కంప్లైంట్ తెల్లబట్ట అయినా గర్భస్రావం జరిగినప్పుడు అది అనేది మనము హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటేనే మనకు ఎర్లీ స్టేజెస్లో మనకు డిటెక్షన్ అయితే దానికి ట్రీట్మెంట్ అనేది చాలా ఫార్ బెటర్ దాన్ ఉంటుంది. సర్వైవల్ కూడా చాలా ఇంప్రూవ్ ఉంటుంది. అదే అడిషనల్లో వస్తే మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా అప్పుడప్పుడు six months to one year కూడా బతకలేని ఛాన్సెస్ ఉంటాయి. సో బేసిక్గా అనేది మనకు అవేర్నెస్ ఇంపార్టెంట్. అంటే కంప్లైంట్స్ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయడం, పెరిఫే ఎస్పెషల్లీ పెరిఫెరీ ఏరియాలలో నెగ్లిజెన్సీ అనేది చాలా విపరీతంగా ఉన్నది.
మరి మనకి రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్స్ అనేది పెరుగుతూ ఉన్నారు. దీనికి మెయిన్ కారణము అవగాహన తక్కువ ఉండడం అనేది ఒక కారణము. తర్వాత క్యాన్సర్కి అసలు ఎందుకు వస్తుంది అనేది ఒకటి, ఏ టైంలో గుర్తించాలి అనేది రెండు. ఇవి రెండు మనకి తెలియకపోవడం వలన అనారోగ్యకరమైనటువంటి ఆహార అలవాట్ల వల్ల రావడం జరుగుతూ ఉంది. కాబట్టి యువతి యువకులకి మన శరీరం పట్ల, మన ఆరోగ్యం పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన ముందు నుంచే ఉండాలి. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు ఎక్కువగా మహిళల్లో మనకి రొమ్ము క్యాన్సరు, తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దానికి కారణం ఏంటి అన్నది వీళ్ళు తెలుసుకోవాలి. ఎవ్రీ టైం మనము టెస్టులు చేయించుకుంటే ముందే మనకి ప్రాథమిక దశలో కనుక క్యాన్సర్ని గుర్తిస్తే, కానీ అది ఎక్కువ ముదిరిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ వెనక్కి రావడం కష్టం. అందుకని క్యాన్సర్ అనేది ప్రతి సంవత్సరం నలభై ఐదు ఏళ్ళు దాటిన మహిళలందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి.
ఈ వ్యాధితోటి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా నిర్ధారించుకోవడానికి వచ్చిన దాంట్లో ఎవరైనా సెలెక్ట్ అయినా కానీ చాలా బాధగా కూడా ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. అయితే క్యాన్సర్ ఇంతకుముందు డాక్టర్ చాలా డీటెయిల్గా మాట్లాడారు, మేడం కూడా మాట్లాడారు, మా స్వచ్ఛంద సంస్థ ప్రజాప్రతినిధులు మాట్లాడారు. ఇది కొంతమందికి ఎలాంటి దుర్వలవాటు లేకున్నా ఏది లేకున్నా జెనెటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా అంటుకొని హెపటైటిస్ బి ద్వారా ఇట్లాంటి వాటి వస్తాయి. కొన్నిసార్లు మన దురలవాట్ల ద్వారా వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా కానీ దీన్ని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావచ్చు, prevention is better than cure అన్నట్టు చూసుకోవడం కావచ్చు. అదేవిధంగా వచ్చినప్పుడు ముందే పరీక్ష చేయించుకొని ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో దాన్ని వైద్యం చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా జగిత్యాలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, ఒక బస్సు కూడా ఇవ్వడం జరిగింది సీనియర్ సిటిజన్స్ వారందరి సేవ కోసం. కొంత దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మా అడిషనల్ కలెక్టర్ ఒక బస్సును రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అది మళ్ళీ ఎందుకంటే దాదాపు ఎనభై లక్షల రూపాయల ఖరీదు చేసే బస్సు ఐడియల్గా అక్కడ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకటి రెండు సంవత్సరాలు వాడినాం. అదేవిధంగా తాపీ స్వచ్ఛంద సంస్థ ద్వారా కావచ్చు, రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు గతంలో చేసినాం. ఇప్పటికి కూడా నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం. మేమందరం కలిసి కంటి ఆపరేషన్ల కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేసినప్పుడే మరి ఎన్నో కార్యక్రమాలు సామాన్య ప్రజలకు అందించాలి. ప్రపంచంలో అత్యంత ధనిక దేశాలైన అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా ఇలా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది ఫిలాంథ్రపిస్ట్, ఎంతో డబ్బున్న వాళ్ళు వాళ్ళు పేద ప్రజల కోసం పంచే కార్యక్రమాలు మన బిల్ గేట్స్ ఫౌండేషన్ కావచ్చు, అట్లాంటి ఎన్నో చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ ఫౌండేషన్ ద్వారా మన హెపటైటిస్ బి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించుకున్నాం. ఇప్పుడు ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మరి జగిత్యాల్లో ప్రత్యేకమైన వైద్యం లేకున్నా కానీ చివరి దశలో ఉన్నవారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఏర్పాటు చేసిన పాలియేటివ్ కేర్ అంటే చివరి దశలో ఉన్న వాళ్ళకు ఒక సిస్టరు, ఒక డాక్టరు, పది మంచాలు అవన్నీ కూడా ఉన్నాయి. ఆక్సిజన్ అవన్నీ ఉపయోగించుకోవాలి. అతి త్వరలోనే ఆ ఎదురులో కనబడే క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. హెల్త్ మినిస్టర్ గారితో, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు రెండు వందల కోట్లతోటి మళ్ళీ ఇంత పెద్ద రెండు వందల పడకల ఆసుపత్రి కూడా మంజూరు వచ్చింది. మన పదిహేను నాడు టెండర్ కూడా టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభమైందని తెలిసింది. అదంతా ఆన్లైన్లో ఉంటుంది. ఎవరికి వచ్చినా కానీ పండుగ తర్వాత అతి త్వరలోనే ఇవన్నీ కూడా ప్రారంభించుకుంటాం. మా మీడియా మిత్రులు ఇంతకుముందు ఏదైతే డాక్టర్లు చెప్పిన విషయాలను ప్రత్యేకంగా మీ ప్రజలకు తెలిసే విధంగా చేయాలని చెప్పి కూడా కోరుతూ, దీంతో పాటుగా ప్రధానమంత్రి గారు హెల్దీ ఉమెన్, ఎంపవర్డ్ ఉమెన్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. పక్షం రోజులుగా సెవెంటీన్త్ టు సెకండ్ వరకు దాన్ని కూడా ఈరోజు దీంట్లో సో స్వచ్ఛ నారి సశక్తి పరివార అభియాన్ సెవెంటీన్త్ నుంచి సెకండ్ వరకు చాలా చోట్ల జరుగుతూ ఉన్నది. దాడులు జరుగుతున్నాయని చెప్పే అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా నిన్న మహబూబాబాద్లో హాస్పిటల్ సూపరింటెండెంట్ పైన, డాక్టర్స్ పైన డాక్టర్స్ పైన దాడి జరిగిందని చెప్పారు. ఈ విషయంలో పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. ఒక డాక్టర్ కావచ్చు శాసనసభ్యులుగా, అదేవిధంగా అక్కడ శాసనసభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. నేను సందర్భంలో డాక్టర్లపైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఏ డాక్టర్ అయినా కానీ ఒక ప్రాణాన్ని బతికియాలనుకుంటాడు కానీ ప్రాణాన్ని పోగొట్టాలని ఏ డాక్టర్ కూడా కోరుకోడు. మరి మరీ ముఖ్యంగా ఈ డాక్టర్లపైన దాడి విషయంలో గతంలో కూడా ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. మరొకసారి మీ పక్షాన నేను పూర్తి సాలిడారిటీ నేను ఇస్తూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇలాంటి దాడులను ఖండిస్తా ఉన్నా. చాలా తక్కువ.